ఓం అస్మద్గురుభ్యో నమః. విశిష్టాద్వైతము ఈశ్వరుడు, జీవుడు, జడ ప్రపంచము ఇవి వేరువేరుగాను వాస్తవంగాను ఉన్నాయి. ఈశ్వరుడు సర్వజ్ఞానుడు, జ్ఞానము, సర్వ సత్య సంకల్పము మొదలగు అనంత కళ్యాణ గుణనిధిగాను, సర్వస్వతంత్రుడుగాను, జీవజడ ప్రపంచములకు అంతర్యామిగాను, వాటికి శరీరగాను, నియామకుడుగాను, శేషిగాను ఉన్నాడు. జీవుల ఈశ్వరుని అంశములుగాను, శరీరము శేషిగాను, జ్ఞానమును గుణము గలవారుగాను అను అణువులుగానున్నారు. అనాది కర్మనుడి అవిద్య వలన తమ యొక్క గుణము జ్ఞానము తగ్గి సంసారముగా ఉన్నారు. వీరులు భగవదారాధన రూపంగా చేయబడిన నిత్య నైమిత్తిక కర్మల వలన, భక్తి ప్రపత్తుల వలన, జీవేశ్వరుల యథార్థ జ్ఞానం వలన, స్వస్వరూప అనుసంధానం వలనను ప్రకృతి సంబంధం తొలగి స్వస్వరూపమును బడిస్తున్నారు. ఇది కైవల్యమని చెప్పబడుతున్నది. ప్రకృతి
మంచినీళ్ళు ఉన్నాయా నాన్న? మంచినీళ్ళు ఉన్నాయా?
విముక్తాత్మ స్వరూపం చెందిన ఈ అవస్థలో జీవులు జ్ఞానగుణము వికాసము చెంది సకలం ఎరుంగగలరు. దీని వెనుక భగవద్ధ్యానాదుల వలన వైకుంఠమున భగవంతుని శరీరముతో సమానము అప్రాకృత దివ్యమంగళ విగ్రహమును బడిసిన వారై భగవత్ సన్నిధి మొదలగు వాటి వలన కలిగడి పరమానందమును అనుభవించున్నారు. ఇదే ముక్తి అనబడుచున్నది. తత్వమసి మొదలగు అభేద వాక్యములను కనుక సూక్ష్మ చిద చిద్విశిష్టుడైన శరీరి అయిన ఈశ్వరునకు స్థూల చిద చిద్విశిష్టుడైన శరీరి అయిన ఈశ్వరునకు అభేదం అర్థము కావున విశిష్టాద్వైతమని పేరు పడుతుంది. తదుపరి మధ్వమతం. ఐదు భేదములు వాస్తవంగాను అనాదిగానున్నవి. జీవులు నిత్య సంసారులు, నిత్య నరకులు, ముక్తియోగులను మూడు విధములైన వారు. ప్రతి విభాగమునందును అనేక అంతర్విభాగములు కలవు. జీవుల యొక్క స్వరూపమునందును మనుష్య పశుపక్షాది భేదములు కలవు. ముక్తి యోగులకు తప్ప మిగతా విధములైన జీవుల్లో తమ తమ స్వరూపం మనుష్య పక్షాదుల్లో యోద్ధానిదో ఆ స్వరూపంతో ముక్తి చెందుతున్నారు. ముక్తిలో వారి వారి ఉపాసనకు తగినట్టుగా ఆనందము తారతమ్యం కలదు. ముక్తి చెందుటకు పై పైగడిన పంచభేద జ్ఞానము సాధనమైన తత్వమసి అను వాక్యము నీవు ఈశ్వరునితో సమానం రూపం గలవాడుగా ఉన్నావని అర్థం. మిగతా విషయంలో తరచు విశిష్టాద్వైత మతం అంటారు. స్వస్తి. జయ శ్రీరామ్.